నమస్కారం, RTI9 news కి స్వాగతం. మాదిగ విద్యార్థి యువగర్జన సన్నాహక సమావేశం ఘట్కేసర్ మండల కేంద్రంలో డాక్టర్ మల్లేశం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్, మాదిగ JAC వ్యవస్థాపకులు డాక్టర్ పిడమర్తి రవి హాజరై ప్రసంగించారు. ఫిబ్రవరి 2న ఉస్మానియా యూనివర్సిటీ RS కాలేజ్ ఆవరణంలో మాదిగ సంఘాల ఐకాస ఆధ్వర్యంలో చేపట్టిన మాదిగ విద్యార్థి యువగర్జన సభను వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాదిగ రాజకీయ వేదిక అధ్యక్షులు వక్కల గడ్డ చంద్రశేఖర్, తెలంగాణ దళిత బహుజన సమితి అధ్యక్షులు గజ్జెలి మల్లికార్జున్, MRPS రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ నండ్రూ నరసింహ, తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అధ్యక్షులు బొమ్మేర స్టాలిన్, బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర కన్వీనర్ బోరెల్లి సురేష్, మాదిగ JAC నాయకులు దేవరకొండ నరేష్, జోగు గణేష్, మీసాల మహేష్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
మాల సోదరులు కూడా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి దీనికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నారు. కానీ ABCD అనేటువంటి వర్గీకరణ ఇప్పుడు మన అన్నగారు చెప్పినట్టు మన తెలంగాణలో ఉన్నటువంటి మాదిగలను అందరినీ సమీకరించేసి ఆ ఒక్క మాదిగలనే కాకుండా ఆ మాదిగలను ఉన్నటువంటి ఉపకులాలటువంటి వాళ్ళు డక్కలి, దొమ్మరి, సింధు, మాదిగ, పెద్ద మాదిగ ఈ ఉన్నటువంటి అన్ని కులాలను తీసేసుకొని సమీక్షగా చేస్తే వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను కూడా ఆ వర్గీకరణకు సపోర్ట్ చేస్తూ ఈ జరగబోయేటువంటి ఫిబ్రవరి 2న మాదిగ విద్యార్థి ఆ సభ కూడా మనం జయప్రదం చేయవలసిందిగా నేను కూడా కోరుకుంటూ నా వంతు ప్రయత్నాన్ని చేస్తున్నాను.
నినాదం ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం కోసమనే, ప్రభుత్వం దగ్గర ఇంత పెద్ద పని చేయించడం కోసమే మేము ఓయిలో విద్యార్థులం, ఏబీసీ అంటే విద్యార్థులు, ఏబీసీ అంటే యువకులు, వాళ్ళకు ఆ టైటిల్కి సంఘీభావంగా మేము ఫిబ్రవరి 2న విద్యార్థి యువగర్జన కార్యక్రమం పెట్టినాం. దాన్ని జయప్రదం చేయాలని తెలంగాణ సమాజానికి, ప్రజా సంఘాలకు, మాదిగ నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కృష్ణమాదిగా ఈ సమాజాన్ని బీజేపీకి అండగట్టాలని, మాదిగలు మొత్తం కూడా బీజేపీ ఓట్లుగా తయారు చేయాలని కంకణం కట్టుకుంటు కాబట్టి ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తా ఉన్నాడు. మేము రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మాది ఏబిసిడిని ఫిబ్రవరి బడ్జెట్లోనే పెట్టి అందులో మాదిగలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం.
రిజర్వేషన్ ఎస్సీల వర్గీకరణ జరగాలి అనేసి మహా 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 వ్యక్తులు కూడా వస్తూ ఉన్నారు. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ యొక్క ఉద్యమంలో ఘట్కేసర్ మండలంలో డాక్టర్ మీసాల మల్లేష్ గారు 94 నుంచి కూడా ఈ రోజు వరకు కూడా వర్గీకరణ విషయంలో ప్రతి అణువణువున పోరాటం చేయడం జరుగుతూ ఉంది. వారి వెనకాల మేము కూడా ఉండడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పెద్దలు పిడమర్తి రవణ గారు ఈ యొక్క ఉద్యమాన్ని మంచిగా ముందుకు తీసుకుపోతే మేమందరం కూడా మా వంతు సాయశక్తులు మేము మాదిగ జేఏసీకి అండదండగా ఉంటాం. మన మాదిగల ఎస్సీ వర్గీకరణ ABCD వచ్చినప్పుడు చాలా మంది ఉద్యోగస్తులు మా మండలంలో రావడం జరిగింది అన్న. దాంట్లో మా రిలేషన్లోనే చాలా మంది ఎస్సీలో ఎంఆర్ఓ ఆఫీస్లో మా మామయ్యనే ఉండడం జరిగింది. అలాగే అన్నగారు కూడా ఈరోజు భరత్ అన్నగారు కూడా ఈరోజు ఎస్సీ వర్గీకరణ ద్వారానే వారికి కూడా ఉద్యోగం రావడం జరిగింది. అలాగే వారి సిస్టర్ మా అత్తమ్మ, ఆమె కూడా ఎస్సీ వర్గీకరణ ద్వారానే ఉద్యోగం రావడం జరిగింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ అనేది వెనుకబడిన మాదిగ మాదిగ ఉప కులాలకు చాలా న్యాయం చేయడంలో ఎస్సీ వర్గీకరణే ఈ యొక్క ఉంటేనే ఈ మాదిగలకు న్యాయం చేయడం జరుగుతూ ఉంది. కనుక దయచేసి మాల సోదరులు కూడా మా వాళ్ళు కూడా, వాళ్ళు మా వాళ్ళ ఎస్సీ వాళ్ళే అయినప్పటికీ ఎస్సీల వర్గీకరణ ద్వారానే ప్రతి ఉపకులాలకు న్యాయం జరుగుతుంది. ఎలాగైతే బీసీలలో ఉపకులాలు ఎట్లా ఉన్నాయో ఎస్సీలలో కూడా ఉంటే ఎస్సీలో వెనుకబడిన కులాలు పైకి వస్తారు అనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాము. కాబట్టి మాల సోదరులు కూడా ఆలోచించాలి. ఎస్సీలను వర్గీకరిస్తే ఎవరు నష్టపోరు, కానీ వెనుకబడిన తరగతులే ముందుకు వస్తారు తప్ప ఎవరికి అన్యాయం జరగదు. ఈ యొక్క విషయంలో అందరూ ఆలోచించి సామరస్యంగా ఈ యొక్క ఉద్యమానికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ జై భీమ్, జై మాదిగ.
తారీఖు ఫిబ్రవరి 2వ తారీఖు జరగబోయే మాదిగ యువగర్జన చాలా భారీ ఎత్తున చేస్తూ ఉన్నాము. మరి వాళ్ళు ఏదైతే మనకు ఆపోజిషన్గా మీటింగ్ పెట్టి వర్గీకరణను ఏ రకంగా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తూ దానికి ధీటుగా మనం కూడా ఈ మీటింగ్ను భారీ ఎత్తున సక్సెస్ చేసుకోవాలని చెప్పి అన్నగారు పిలుపునియడం జరిగింది. దాంట్లో భాగంగా మరి జేఏసీలో మేమందరం భాగస్వాములమై దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ మనది మన ఇంటి, మనకు సంబంధించింది మన ఇంటిది అనుకోని మన కుటుంబాలకు సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరూ మన వంతుగా ఆ రోజు అవసరం అనుకుంటే పనులున్నా డ్యూటీలున్నా ఏమున్నా బంద్ చేసి మన పరిసర ప్రాంతాలు మన గల్లీలు ఉన్నటువంటి వాళ్ళని కూడా సొంత వాహనాలలో సొంతంగా ఎట్లా అవైలబుల్ ఉంటే అట్లా మీటింగ్కు వచ్చి భారీ విజయాన్ని అందించి మన ప్రభుత్వానికి మనం ఎక్కడ తగ్గే విధంగా లేకుండా ప్రభుత్వానికి చూపించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అతి త్వరలోనే వర్గీకరణ అయిపోయేది ఉంది. అన్నగారు ఒక అంశాన్ని లేవనెత్తారు. అదేంటంటే జిల్లాల వారీగా వర్గీకరణ కావాలనేది అన్నగారు ప్రధాన డిమాండ్. దీంతో ఆ వాయిస్ను కూడా మనం ముందుకు తీసుకెళ్తే ప్రభుత్వం దానిపైన దృష్టి పెడుతుంది. కనుక మనందరం కూడా ఇది భారీ ఎత్తున సక్సెస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవుస్తున్నాను.
వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ఎస్సీ కార్పొరేషన్ తెలంగాణ మొట్టమొదటి ఎస్సీ కార్పొరేషన్ అధ్యక్షులు అన్న పిడమర్తి రవణ గారు వచ్చే నెల ఫిబ్రవరి 2 నాడు ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో మాదిగ విద్యార్థి యువగర్జన ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మరి దాన్ని వ్యతిరేకిస్తూ మరి చాలా ఈ మధ్యన కొన్ని రకరకాల అలజడులు జరుగుతూ ఉన్నాయి. మరి వర్గీకరణను మరి తెలంగాణలో ఉన్న మాదిగలు 12% రిజర్వేషన్ అంటే జనాభా దామాష ప్రకారం, మాలలు కూడా మన సోదరులు, జనాభా దామాష ప్రకారం ఎవరికి అన్యాయం జరగకుండా మాదిగలు, మాదిగ ఉపకులాలు, మాలలు, మాలలు ఉపకులాలకు అన్యాయం జరగకుండా ఉండడానికి యువ జన ప్రకారంగా వాళ్లకు రిజర్వేషన్ వర్తించాలని పేరుతోని గత 25 సంవత్సరాల నుంచి పిడమర్తి రవణ గారు ఉద్యమం నడుపుతూ ఉన్నాడు. మరి దాన్ని కూడా మేము మా శాయశక్తులా మేము కూడా పనిచేస్తున్నాం, మీకు అందరికీ తెలుసు. ఇదే సందర్భంగా మరి అన్నగారు పిడమర్తి రవణ గారు మరి ఘట్కేసర్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి అన్నతో పాటు మరి విద్యార్థి నాయకులు మరి గజ్జల మల్లికార్జున గారు, నందు నరసింహ గారు, బొమ్మల సమ్మయ్య గారు, చంద్రశేఖర్ గారు, అందరి పేరు పేరున మరి మాతో ఇక్కడికి వచ్చిన స్థానిక నాయకులు మరి అందరికీ స్వాగతం పలుకుతూ మరి ఈరోజు ఎస్ కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాం. మరి దానికి మరి
ప్రచారం చేస్తాం. ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో జనాభా దామాషా ప్రకారం మాదిగలకు రిజర్వేషన్ ఇవ్వాలనేది మా డిమాండ్. అదేవిధంగా జిల్లాల వారీగా వర్గీకరణ జరగాలి. ఎందుకంటే కృష్ణ మాదిగ పెట్టినటువంటి డిమాండ్ వల్ల తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు అన్యాయం జరుగుతుంది. ఆయన పెట్టిన డిమాండ్ వల్ల మాకు వచ్చే రిజర్వేషన్ 7%, కానీ మేమున్నది తెలంగాణలో 12%. అందుకోసమనే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన రోజే ఈ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అమలు జరిగితే, ఎంఆర్పిఎస్ డిమాండ్ ప్రకారం ఏబిసిడి అమలు జరిగితే మాదిగలకు నష్టం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మాదిగ జనాభా ఎక్కువ, జనాభాకు అనుగుణంగా జనాభా దామాషా ప్రకారం మరి ఎస్సీ వర్గీకరణ జరగాలని మేము డిమాండ్ పెడతా ఉన్నాం. అదేవిధంగా మరి రియల్గా అయితే మేము సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టాలి. మేము విద్యార్థులం కనుక, యువకులం కనుక ఇప్పటి వరకు జరిగిన 30 ఏళ్ల ఉద్యమంలో ఏనాడు మాదిగ సంఘాలు విద్యార్థుల యువకులని ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేయలేదు. వాళ్ళే నాయకులుగా ఈ ఉద్యమాన్ని 30 ఏళ్ల పాటు నడిపారు. మేము వస్తే తప్ప ఈ ఉద్యమం ముగించేటట్టు లేదు. గతంలోనే కేసీఆర్ 10 సంవత్సరాల పాటు టీఆర్ఎస్ పార్టీ నడిపించి టైంపాస్ చేసిండు. ఎప్పుడైతే 2009లో విద్యార్థులు యువకులు తెలంగాణ ఉద్యమంలోకి వచ్చిండ్రో అప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మేము దాన్నే అట్లనే భావిస్తున్నాం. విద్యార్థులు యువకులు ఈ ఉద్యమంలోకి వస్తే తప్ప వర్గీకరణ అయ్యేటట్లేదు. కొంతమంది దీన్నే ఉపాధి హామీ పథకంగా తీసుకొని జీవితకాలం మొత్తం కూడా ఈ ఉద్యమాన్ని నడపాలని కోరుకుంటున్నారు. వాళ్ళే రేపు మరి ట్యాంక్ బండ్లో 1,00,000 చెప్పులు కార్యక్రమాన్ని, డబ్బుల కార్యక్రమాన్ని పెట్టిండ్రు. ఇంకా మాదిగ జాతిని మనువాద ఆశ్రమంలో తీసుకుపోయేటట్టుగా చేస్తా ఉన్నారు. మేము ఇంకా చెప్పులు కొట్టుకోవాలి, మేము ఇంకా డప్పులు కొట్టుకోవాలన్నా మాకు భారత రాజ్యాంగం ఇచ్చిన రిజర్వేషన్ ప్రకారం చదువుకొని ఉద్యోగాలు చదువుకొని సంపన్నులు కావాల్సినటువంటి మా జాతిని 30 ఏళ్ల తర్వాత మన డప్పులు కొట్టడం, చెప్పులు కుట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. అందుకోసమనే ఆ డప్పులు చెప్పులు కార్యక్రమం చేసే వాళ్ళు 7% కోరుకుంటున్నారు. వాళ్ళు ఈ కార్యక్రమం జరగొద్దని ఇవాళ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కార్యక్రమం పెట్టింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ చేయాలని కృతనిశ్చయంతో ఉన్నాడు. అయినా అన్ని సంఘాల మద్దతు కూడగట్టడం ఎందుకో నాకు అర్థం కావట్లేదు. వారికి వ్యతిరేకంగా నెక్లెస్ రోడ్లో కార్యక్రమం పెట్టేది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మేము కూడా మీటింగ్ పెడుతున్నాం, కానీ చేస్తానన్న రేవంత్ రెడ్డి గారికి మద్దతుగానే మేము మీటింగ్ పెడతా ఉన్నాం. అది కూడా ఇన్నేళ్ల పాటు విస్మరణకు గురైనటువంటి విద్యార్థి యువజన సమాజాన్ని ఆ ఉద్యమంలో భాగస్వామ్యం చేస్తున్నాం. ఎందుకంటే విద్యార్థికి సీట్ వస్తుంది, యువకుడికి ఉద్యోగం వస్తుంది. కాబట్టి ప్రియమైన సోదరులారా, ఆ విద్యార్థి యువగర్జనలో మరి ప్రజా సంఘాలుగా మీరందరూ కూడా దాన్ని సక్సెస్ చేయాలని, ఉద్యోగులు కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని నేను అందరు కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి ఒక నాయకుడు దీన్ని 30 ఏళ్ల పాటు నడిపించి ఆంధ్రలో ఉద్యమం చేయట్లేడు, మహారాష్ట్రలో ఉద్యమం చేయట్లేడు, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఉద్యమం చేయట్లేడు, ఇక్కడ చేస్తానన్న కాడ ఉద్యమం చేస్తాను. రేవంత్ రెడ్డి గారు మనకి ఇచ్చినటువంటి 4 అంశాలు. ఒకటి, అసెంబ్లీ జరుగుతున్నప్పుడే సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది, ఆయన అక్కడే ఒప్పుకున్నాడు, చేస్తానని చెప్పిండు, ఏ రాష్ట్రం చేయకపోయినా నేను చేస్తానని రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నారు. 2, మంత్రివర్గ ఉపసంఘం వేసిండు. 3, మాలమాదిగల మధ్య ఉన్నటువంటి ఉద్యోగాల తేడాలు లెక్కలు తెప్పించుకుంటాడు రాష్ట్ర ప్రభుత్వం. 4, ఏకసభ్య కమిషన్ షమీం అఖ్తర్ గారితో వేసిండు. ఐదోది, మళ్ళీ మాదిగా గ్లోబల్ మీటింగ్ లో మళ్ళీ వచ్చి నేను చేస్తానని చెప్పిండు. కాబట్టి అటువంటి వ్యక్తి కాడ ఉద్యమం చేయడం ఏదో అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారు చేసింది ఒక పని, మహారాష్ట్రలో ఒక పని చేయలేదు.
అదేవిధంగా మిగతా బీజేపీ పాలిత రాష్ట్రాలలో వర్గీకరణ గురించి మాట్లాడితేనే మాట్లాడతలేదు. కానీ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది ఏంది? రాష్ట్రాలు చేసుకోమని. మరి ఏ రాష్ట్రం చేయట్లే కదా? 20 రాష్ట్రాలలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. ఏ రాష్ట్రంలో అమలు చేయట్లేరు వాళ్ళు. ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి మీద చేస్తారన్న వ్యక్తి మీద ఉద్యమం చేయటము అర్థం కావట్లేదు. ఆయన ఉద్దేశం ఏంటంటే మాదిగ జాతిని బీజేపీ వైపు తీసుకుపోవడం, వచ్చే ఎన్నికల్లో బీజేపీని గెలిపించి అప్పుడు చేసుకోవడం. కానీ మాకు అంత ఓపిక లేదు. ఈ 30 ఏళ్ళ నుంచి దీన్ని 35 ఏళ్ళ వరకు తీసుకుపోయేంత అవసరం లేదు. ఇప్పుడు న్యాయం జరగాలి. ఒకవైపున ఆర్డినెన్స్ తీసుకొచ్చి వర్గీకరణ చేయమని చెప్పుకుంటూ, రెండో వైపున మళ్ళా రేవంత్ రెడ్డి పైన ఉద్యమం చేస్తే ఈ పని కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిజానికి మాదిగ జాతి మీద ఉన్న ప్రేమున్న నాయకుడైతే వెంటనే రేవంత్ రెడ్డిని కలిసి, మాదిగలు ఇంతమంది ఉన్నారు, ఇన్నేళ్ల పాటు ఉద్యమం చేసిండ్రు, అంతా నిరుద్యోగులు అయిపోయిండ్రు, ముసలి వృద్ధులు అయిపోయిండ్రు, వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వమని చెప్పాలి, వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లుల అవకాశం ఇవ్వమని చెప్పాలి, వాళ్ళందరికీ కూడా ఉద్యమకారులుగా గుర్తించి వాళ్ళకు అవకాశం కల్పించమని చెప్పాలి. ఏం చెప్పిండు చివరికి? ఉస్మానియా యూనివర్సిటీ వీసీ అడిగితే ఈ ఘట్కేసర్కి సంబంధించినటువంటి కుమార్ గారికి ఉస్మానియా యూనివర్సిటీ వీసీ పదవిని ఇచ్చిండు తప్ప ఏబీసీ మాత్రం కృష్ణమాదిగ పోయి అడగలేదు. ఇది అందరికీ నిజం. ఈ నిజం మొత్తం కూడా మేము అన్ని ఊళ్ళో తిరిగి చెప్తాం. ఇప్పటికి కూడా ఏబిసిడి చేయమని రేవంత్ రెడ్డి గారిని అడగట్లేదు. ఇప్పటికి కూడా మేమందరం కూడా విద్యార్థుల యువకులం కాబట్టి ఏబిసిడి ఈ విద్యా సంవత్సరంలోకైనా మాకు అమలు జరగాలని మేము కోరుకుంటున్నాం. అందుకోసమనే కృష్ణమాదిగ గారికి విధంగా మేము ఓయిలో యువగర్జన పెట్టాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా డిమాండ్ 12%, ఆయన డిమాండ్ 7%. మేము కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేయాలని కాంగ్రెస్ పార్టీ పెడుతున్నాం. ఆయన మాదిగల్ని మొత్తం కూడా బీజేపీ తీసుకుపోయి బీజేపీ రావడం కోసం తీసుకుపోతున్నాం కూడా ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేస్తూ, మరి వెంటనే రేవంత్ రెడ్డి గారు ఫిబ్రవరి బడ్జెట్ లోన ఆ తర్వాత సమావేశంలోనైనా వెంటనే చట్టం చేసి మాదిగలకు న్యాయం చేయాలని కోరుకుంటూ, మనందరం కూడా ప్రతి వారం ఒకటి కాదు రెండు మీటింగ్లు సన్నాహక సమావేశాలు పెట్టుకోవాలని మీ అందరికి తెలియజేస్తూ, మన వాళ్ళందరినీ కూడా ఉద్యమం భాగస్వామ్యం చేయాలి, పాత వాళ్ళందరినీ కూడా ఉద్యమంలో కలుపుకోవాలని మీ అందరినీ కోరుతున్నాం. మీరందరూ పాత ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఘట్కేసర్ అనేది మనకు పక్కనే ఉంది. ఆ ఘట్కేసర్తో పాటు మిగతా అన్ని ఔటర్ రింగ్ రోడ్ లోపల అవతల ఉన్నటువంటి మొత్తం గ్రామాలను మనం సందర్శించి సమావేశాలు పెట్టి మన జాతిని మొత్తం కూడా ఏకం చేసి మీటింగ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, మరి ప్రత్యేకంగా అన్నకు చాలా కార్యక్రమాలు ఉన్నా బంద్ చేసుకుని ఈరోజు సన్నాహక సమావేశం పెట్టి మమ్మల్ని అందరినీ పిలిపించి సమావేశాన్ని విజయవంతం చేసినందుకు అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నగారు ఇచ్చిన స్ఫూర్తితోటి మొత్తం జిల్లాలు తిరుగుతాము, అదేవిధంగా కొత్త జిల్లాలు తిరుగుతాము, ఆ ఔటర్ రింగ్ రోడ్డు ఉన్నాయి తిరుగుతాము, అదేవిధంగా ప్రత్యేక.